పాలు తీయలే.
అరే ఇప్పుడే అయినదా?
చెప్పా.
తొలుసూరు ఈత అని చెప్తున్నా అండి. పెద్ద సైజు ఉంది ఆవు మాత్రం బ్రహ్మాండంగా ఉంది. పాలు తీయలే, పాలు చేయకలే, పాలు తీయలే, ఇప్పుడే అయినింది. అదే అదే అదే, ఓకే ఓకే. బిగ్ సైజ్ ఉంది మా ఆవు మాత్రం పెద్దగా ఉంది. ధర ఏం చెప్పినావు ఇది? ధర 80,000, 85.
85. 85.
ఓకే అండి, ఇప్పుడే అయినింది తొలిసూరు ఈత ఆవు ఇది. 85,000 రేట్ అయితే చెప్పడం జరుగుతుందండి. ఆవు మాత్రం వెయిట్ క్వాలిటీ ఉంది, హైట్ బాగుందండి ఆవు.
55
85,000 చెప్పిండండి. ఇలాగే పెట్టింది, ఇప్పుడే అయినింది అనేది.
ఓ రారా, ఎక్కడ పెట్టినా బండి?
భారీ సైజు ఉందండి, పెద్ద సైజు ఉంది. కోడే, కోడేనే కదా ఇది? కోడే. ఎంత చెప్పినావు బాబు? 65,000, 65,000 చెప్తున్నా అండి. జర పెద్ద సైజు ఉంది. పని నడుస్తా అదే ఇది? ఆవుల మీదకేనా? పని నడవది, అది కట్టలేదు వరకు. అంటే రైతే మీరు? రైతేనా? ఆవుల మీదకే పని చేస్తా అంటున్నా అండి. పెద్ద సైజు కోడే ఇది, పని నడవది. 65 చెప్పిండు. బేరం అనేది ఉంటుంది, మనం వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కదండి. బిగ్ సైజు ఉంది కోడే మాత్రం, ఈ సైజు ఉంది. 65,000 ఫైనల్గా ఏమొస్తాయి బాబు? ఫైనల్ రేట్ ఏమో ఏమి ఇచ్చి పెడతావే? ఫైనల్గా రేటు 60, 62 ఇచ్చి పెడతావు. ఓకే చూడండి, కోడే మాత్రం చాలా పెద్దగా ఉందండి, హైట్ ఉంది. కొంచెం గుంజండి ఇటు, ఇది గుంజు, ఈ సైజ్ ఇది గుంజు, ఈ చేయి గుంజు ఇటు. Okay right. ఆటోకు దరిదాపులో ఉన్నది దగ్గర దగ్గర. ఇది బిగ్ సైజ్, పెద్ద సైజ్ ఉందండి కోడే మాత్రం. అన్న ఇవేం చెప్పినా రేటు? 1,10,000. పని నడుస్తాయా? పని నడుస్తాయి. 1,10,000 చెప్తున్నా అండి, పని నడుస్తాయి అంటండి ఇవి. దీని వయసు ఎంత ఉందన్న? వయసు ఏమైనా ఐడియా ఉంటుందా? ఐడియా ఏమి ఉండదు, చెప్పలేంలే, మనం కూడా ఏం చెప్పలేము వీటి గురించి. 1,10,000 చెప్తున్నా అండి. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకోవచ్చు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదండి. ఈ సైజు ఉంది ఎడ్లు మాత్రం. 65,000 ఒంగోలు జాతి.
పెరుగుతా ఇస్తా ఇస్తా ఇంత లాభైతే
లావైతే ఇంకా
అయ్య కొడుకు
65,000 అండి. ఒంగోలు జాతి గిత్తలు ఇవి. మైసూర్ బ్రీడ్ ఎద్దు, మనం ఇంతమంది తీసింది మైసూర్ బ్రీడ్. నడుస్తాయి. 45,000 చెప్తున్నా అండి. ఆవులాగే మంచి లోకల్ లేక అనేది మంచిగా ఉంది, లేక మాత్రం బ్రహ్మాండంగా ఉందండి.
45 చెప్పిండు, బేరం అనేది ఉంటుంది. అతను మాత్రం 35 అడిగిండండి, బేరం అనేది 35,000 అడిగిండు. ఉన్నది ఇంకా నడుస్తుంది, బేరం నడుస్తుంది అటు. అవి అవుతుంది సరే అడుగుపోండి, మంచిగా ఉంది ఆవులా. బిగ్ సైజ్ ఎట్లా అండి? ఈ వీటి దగ్గర ఎవరు లేరు మరి. సైజు మాత్రం పెద్దగా ఉన్నాయి. కోడే మాత్రం బ్లాక్ ఉందండి, జబర్దస్త్ ఉంది కోలే.
యూట్యూబ్ అన్న
అవునవును, యూట్యూబ్ ఎవరిదా మీ నేరల్లా?
అది నేరల్లా ఇగో చూస్తాము.
Okay okay, thank you. ఎందుకు వచ్చారు మరి ఇంత దూరం?
వినానికి ఇప్పుడు ఆవును కదా మేము ఆడినాం.
ఆహా, అది అయినావా?
ఇది అడిగినాం.
ఆహాహా, ఓకే ఓకే, మంచిగా ఉందండి కోడే మాత్రం జబర్దస్త్ ఉంది. ఓహో హో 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 హో. ఎట్లయితే ఈ వారం తక్కువ వచ్చినాయండి. మన సబ్స్క్రైబర్ చాలామంది అడుగుతారు ఎట్లా వీడియో తీయమని. తక్కువ వచ్చినాయి ఎడ్లు, అన్ని దూడలు అవే ఉన్నాయి. ఇవన్నీ చిన్న సైజు దూడలు ఉన్నాయి, ఇవన్నీ ఇవే ఉన్నాయి. అంతా 2-3 జతలు ఉన్నాయి పెద్ద ఎడ్లు, అన్ని దూడలే ఉన్నాయి. అన్న ఇది ఇంత చూడదే ఎన్ని నెలల చూడుంది?
చూడదు. 2 నెలలు కావాలి.
2 నెలల 15 రోజులు చూడుంది.
2 నెలలు పదిహేను కాదు, 2 నెలలు అయితే తింటుంది.
2 నెలలు అయితే ఇంతదా? ఏం ధర ఉంది ఇది?
50.
55,000 చెప్తున్నావు. ఎన్నో అయితేనే తెలుసు ఈత. మన లోకల్ టైప్ ఉందండి, హెచ్ఎఫ్ క్రాస్. ఇది హెచ్ఎఫ్ క్రాసేనా జెర్సీయా? జెర్సీ. ఆహా, అదే అదే కొమ్ములు వేరే ఉన్నాయి అందుకే అంటున్నా. జెర్సీ అంటే అంటుంది. 2 నెలలు అయితే ఇంత అని చెప్తున్నావు. ధర ఏం చెప్తున్నావు ఇది? 55,000 చెప్పినావు. 55,000 చెప్తున్నాను. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటే కూడా మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది తగ్గే అవకాశాలు ఉంటాయండి. ఇక టైం ఉంది కాబట్టి. ఆవు జర పొడుగుంది, మంచిగా ఉంది ఆవు. జెర్సీ పాలని ఇచ్చింది ఇది వరకు తొలసూరే అండి. తల్లి 10 లీటర్లు ఇచ్చింది, ఇది మాత్రం తొలసూరే. ఓకే అన్న. సూడియావా అండి? అన్న సూడియావే.
చూడండి, ఇది మూడు అవుతుంది.
ఎన్నో అవుతానే ఇది? మూడో అవుతావా? ఓకే. పాలని ఇచ్చింది వరకు పూటకు 5 లీటర్ విన్నావు.
పూటకు 5 5 5 5 లీటర్లు పిండాం.
ఆహా, మూడో అవుతా ఇది.
ఇది మూడు, ఇది ఇంత మూడు అవుతుంది.
ఇది అయితే మూడో అయితే పూటకు 5 లీటర్ పాలు ద్వారా వండుకున్నావు.
5 లీటర్ 5 5 లీటర్లు.
ఎన్ని రోజులు అవుతుంది అనేది?
ఇది వారం 10 రోజులు టైం ఉంది.
వారం 10 రోజులు టైం ఉందా? ధర ఏం చెప్పినావా? రేటు 68,000 చెప్తున్నావు.
68,000.
68,000 చెప్తున్నాంటే వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటుంది. బయట పెట్టి మాట్లాడితే బేరం అనేది ఉంటుందండి ఖచ్చితంగా. ఈ సైజు ఉంది ఆవు మాత్రం క్వాలిటీ.
వారం 10 రోజులు ఇంత అని చెప్తున్నారు రైతు మాత్రం. అన్న రైతేనా మీరు?
రైట్.
రైతేనా? ఓకే, వాళ్ళు గ్యారంటీ ఇస్తా అంటున్నాడు. అన్న నీ నెంబర్ చెప్పు ఒకసారి.
8247802742.
8247802742. ఎవరన్నా మీది?
Hanumanthapur,
Hanumanthapur, Narmada దగ్గర, నర్మేట మండల్, హనుమంతపూర్.
Narmeta మండలం, హనుమంతపూర్.
ఏం పేరు నీ పేరు?
సిద్ధులు, రావుల సిద్ధులు.
రావుల సిద్ధులు. ఓకే, రైతు దగ్గర అండి గ్యారంటీ ఇస్తా అని చెప్తుండు. పాల గ్యారంటీ అని చెప్తుండు. 10 లీటర్ గ్యారంటీ పాలు ఇస్తా అని చెప్తున్నాడు. రైతు దగ్గరనే ఉంది ఇది. ఇలాంటి వాళ్ళ ఆవులు తీసుకుంటే మాత్రం నయమేనండి, ఎందుకంటే రైతు దగ్గర కాబట్టి సేఫ్ స్థాయిలో ఉండొచ్చు మనం. పాల గ్యారంటీ ఇస్తారు కదా?
వాళ్ళ గ్యారంటీ.
ఓకే, మన సబ్స్క్రైబర్ ఫోన్ చేస్తారన్న నీకు కూడా మూడో అవుతా.
మూడు అవుతా, ఇది మూడు అవుతా.
ఓకే అన్న.
రైట్ అన్న.
ఓకే, రెండు ఆవులు అండి. ఒకటి సూడితోటి ఉంది, ఒకటి ఇంత అని చెప్తుండు, ఒకటి లేట్ అవుతుంది అని చెప్తుండు. ఇది పాలిస్తుందా బాబు?
ఇది ఎంత? ఇది
1,00,000 రూపాయలు చెప్పిండండి రెండు ఆవులు కలిసి. 1,20,000, సారీ 1,20,000 చెప్పిండు. కొంచెం ఎక్కువనే అనుకుంటూ పోతున్నారు వాళ్ళు. అది ఇంతది కొంచెం లేట్ అవుతుంది. 1,20,000 చెప్పిండు. రేట్ చెప్పు. ఓకే, క్రాస్ అండి ఇది, జెర్సీ క్రాస్ కదా. ఓకే, ఇది లేదా తమ్మిది? ఏం రేట్ చెప్తున్నావు ఇది? 65,000 చెప్తాను. ఎన్నో అవుతాయి ఇది? రెండో అవుతున్నా. పాలు ఎన్ని ఇస్తుంది? 10 లీటర్లు ఇస్తుందా? 65,000 చెప్పడం జరుగుతుందండి. ఆల్రెడీ పాలు కారిపోతున్నాయి. ఓకే ఓకే, 65,000 చెప్పిండు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. సెకండ్ లాక్టేషన్, 10 లీటర్ మిల్క్ అని చెప్తుండు. పాల ధరలు కారుతున్నాయండి చూడండి. ఓహో సార్, ఇకనే అయిపోయినావు, ధరలన్నీ కారిపోతున్నాయి. ఫైనల్గా ఏమొస్తుంది ఆమె రేటు మరి? 60 ఇస్తావా ఫైనల్గా? ఓకే, పాలు కారిపోతున్నాయి. 8 లీటర్ల పాలిస్తా అని చెప్తున్నా అండి. జెర్సీ ఆవు ఇది, వైట్ మన లోకల్ టైప్ ఉన్నది. ఇది కూడా ఆల్రెడీ బేరం అయిపోయింది, 55,000కు బేరం అయిపోయింది. అన్నవారు తీసుకోవడం జరిగింది. 55,000 తీసుకున్నారు.
ఇది ఉన్న చూడు గాజా టైప్.
మనం ఫస్ట్ నుంచి ఆవు అండి, 73,000 కాడికి బేరం అయిపోయింది. ఇది ఫస్ట్ మనం స్టార్టింగ్లో నుంచి ఆవు మనకు ఇగో ఇలాగేది మనం స్టార్టింగ్ నుంచి ఆవు ఇది 73 కాడికి అయిపోయిందండి. తొలసూరు అని చెప్పిండి ఇది.
మీ అందరూ అంగా ఉన్నది ఇలా.
సెకండ్ లాక్టేషన్ హెచ్ఎఫ్ అండి, ప్యూర్ హెచ్ఎఫ్. ఆవు మాత్రం బాగుంది, కొంచెం జరుగు బాపు. సెకండ్ లాక్టేషన్ చెప్పడం జరుగుతుంది. 85,000 చెప్పిన కానీ 85,000 చెప్పడం జరిగిందండి. ఈ సైజు ఉంది ఆవు మాత్రం, క్వాలిటీ మాత్రం ఏ రకంగా ఉందండి. 85,000. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉండండి. మనం బయట పెట్టి మాట్లాడితే బేరం అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. క్వాలిటీ మాత్రం ఈ రకంగా ఉంది. హెచ్ఎఫ్, ఇది ప్యూర్ హెచ్ఎఫే కదా, ఈ సైజు ఉందండి. ఓకే, ఇది పెద్ద సైజు ఉంది ఆవు. ఇది ఏం ధర చెప్తున్నావు? ఇది 88. ఎన్నో ఇదా ఇది? ఎంత?
మూడో ఈత.
మూడో ఈత.
ఇంకా కడలు వేయలే.
కడ చేయలే, మూడో ఈత. 85,000 చెప్తున్నావు.
88.
88,000 చెప్తున్నావు. పాలు ఏమన్నా ఐడియా ఉందా? పాలు ఐడియా లేదు. ఓకే, ఏడేడు పక్కా ఇస్తారట.
ఏడేడు ఇస్తుంది పక్క.
ఆ మాత్రం ఇది పెద్ద సైజు ఉందండి. ఏడేడు పక్కా ఇస్తా అని చెప్తుండ్రు. ఓకే, ఇది హుస్నాబాద్ మార్కెట్ అండి. ఈ వారం ఆవులు బాగానే రావడం జరిగింది. పబ్లిక్ కూడా బాగానే ఉన్నారు. హుస్నాబాద్ సంత, సిద్దిపేట డిస్టిక్, ఇది తెలంగాణ స్టేట్ అండి. చెట్ల కింద మొత్తం ఆవులు ఉంటాయి. హెచ్ఎఫ్ జెర్సీ ఎక్కువ ఉంటాయండి. HF cross, HF plus Jersey ఎక్కువ వస్తుంటాయి. ఎర్ర ఆవులు ఎక్కువ కనబడుతున్నాయి ఈ వారం. మన సబ్స్క్రైబర్ లోకల్ ఆవు అడగమని చెప్పారండి. లోకల్ ఆవు అంటే ఇది అన్న. ఈ సైజు ఉంది. పూటకు 3 లీటర్ పాలు ఇస్తా అని చెప్తుండ్రు. అన్న ఎన్నో అవుతా ఆవు ఇది?
ఇది తొలసూరి.
తొలసూరుదేనా? ధర ఎంత చెప్పినావు ఇది?
42 చెప్తాను.
42,000 చెప్పినావు. ఈ సైజు ఉందండి. లోకల్ ఆవు అని చెప్తుండ్రు. 42,000 రేట్ అయితే చెప్పడం జరిగింది.
3 రోజులు అయ్యింది.
3 రోజులు అవుతుంది.
పూటకు 3 పాలు.
పూటకు 3 లీటర్ పాలు ఇస్తుందా? ఓకేనా. ఇది దుడ్డు దాందే అండి. ఇది ఉన్నది ఉన్నది మనకు. ఫైనల్గా ఏమి ఇస్తావు అన్న రేట్ ఇది?
ఫైనల్ 40,000కి. 40,000.
40,000కి ఇస్తావా? ఫైనల్ రేట్ 40 తోటి ఇస్తా అంటున్నాను. ఈ సైజు ఉంది, లోకల్ టైప్ ఉంది కొంచెం ఆవి ఇది.
జోడి జోడి
ఓకే,
జోడి అన్నారు, జోడి అన్నారు.
అదే అదే క్రాస్ అండి.
First lactation,
మన జెర్సీ కాదా?
first lactation HF.
హెచ్ఎఫ్ఏనా? ఏం జాతి ఇది?
HF
HF అది తక్కువ ఉంది కదా అంటన్నా.
medium
HF cross, medium size, medium size అంటండి.
medium
హెచ్ఎఫ్ క్రాస్ అంటుండు. ఈ సైజు ఉంది ఆవు మాత్రం. ఎన్నో అయితే ఆవు అనేది?
first lactation
First lactation. ధర ఏం చెప్తున్నావు అన్న?
66 చెప్తాను.
66,000 చెప్తాను. ఫస్ట్ లాక్టేషన్ అండి, 66,000 చెప్పడం జరిగింది. మనం బయట పెట్టి మాట్లాడితే తగ్గే అవకాశాలు ఉంటాయండి. మీడియం సైజు ఉంది ఆవు అయితే. ఈ రకంగా ఉంది ఆవు అయితే.
ఆల్రెడీ బాబు తీసుకోవడం జరిగిందండి. ఈ ఆవు హెచ్ఎఫ్ క్రాస్ ఆల్రెడీ పాలధారలు కారిపోతున్నాయి. అయ్యో పాలని కారిపోతున్నాయి. ఓకే, ఎంత తీసుకున్నావు? ఏది ఆవు? 53,000 తీసుకున్నావా? ఎన్నో ఈత ఆవు ఇది? రెండో ఈత ఆవు. పాలు ఎంత ఎన్ని ఇస్తారని చెప్పారు? 4 4 పూట 4 లీటర్లు. ఓకే, పూట 4 లీటర్లు పాలు ఇస్తా అని చెప్పారటండి. 53,000 తీసుకోవడం జరిగింది. ఇలాగే ఈ సైజు ఉంది, ఆవు ఈ సైజు ఉందండి. క్వాలిటీ మాత్రం బాగానే ఉంది, పొదుగు మాత్రం బాగానే ఉంది. ఇది ఈ క్రాస్ అయినా జెర్సీ క్రాసా? ఇది జెర్సీ క్రాసా? ఓకే, పాలు అనేది మాత్రం కారిపోతున్నాయండి. ఇగో ఇదివరకు పెట్టినాం ఆవు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రెండు జెర్సీ ఆవులు అండి. ఈ సైజు ఉన్నాయి ఆవులు మాత్రం క్వాలిటీ బాగుందండి. ఎంత చెప్పినా ఉన్నాయి రెండు?
రెండింటికి 1,40,000 చెప్పి.
1,40,000 చెప్తున్నాం. ఎన్నో ఐదాలు ఇవి?
రెండు అయితే
రెండో ఐదు. పాలు ఎన్ని ఇస్తాయి అన్న?
14 లీటర్లు ఇస్తుంది, 6 6.
ఇది 6 6 12 లీటర్లు, అది 14 లీటర్లు. ఓకే, 1,40,000 చెప్పినావు. 1,40,000 చెప్తున్నా అండి. ఈ సైజు మాత్రం క్వాలిటీ మాత్రం ఆవులు మాత్రం పెద్దగా ఉన్నాయి. ఈ సైజు ఉన్నాయి ఆవులు అయితే 1,40,000. ఇంకొక 20 రోజులు టైం ఉన్నట్టు ఉంది. ఇది కూడా 15-20 రోజులు టైం ఉందండి. రేట్ అనేది తగ్గే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మనం భయాన్ని పెట్టి మాట్లాడితే రేట్ అనేది తగ్గుతుంది పక్కా. 1,40,000 చెప్తున్నారు. ఇది 12 లీటర్ పాలు ఇస్తా అంటుండు పర్ డే. ఇది 14 లీటర్ పాలు ఇస్తా అని చెప్తున్నాండి. ఈ రకంగా ఉంది ఇది. హెచ్ఎఫ్ అండి, అడుగుదాం అనగానే. అన్న ఇది కొన్నరా మీద? ఇది కొన్నరా మీద?
అమ్మినా కొన్నావు, నేనే మనమే కొన్నావు.
నువ్వు అమ్మినావా? మీరే కొన్నారా? ఎంత కొన్నారు తమ్మి?
1,50,000 అన్న.
రెండు కలిసా?
రెండు కలిసి.
రెండు కలిసి 1,50,000 తీసుకోరు.
ఈ థర్డ్ లాక్ సెకండ్ లాక్స్ ఉంటుంది.
Third lactation, second lactation.
Second lock.
Okay, పాలు
పాలు ఇది పూటకు వచ్చి 6 7 12 లీటర్ అవుతుంది పొద్దు మాపు. ఈ 8 8 16 లీటర్ అవుతుంది.
అది పూట ఇది 16, అది 12. వన్ మంచిగా మెయింటైన్ చేస్తే ఇది 16, అది 12 లీటర్లు పాలు ఇస్తుంది.
ఓ మా ఇంటికి
1,40,000, 1,50,000, సారీ 1,50,000 తీసుకోవడం జరిగింది.
1,50,000.
ఇది లాగ్ ఇదేనా దాంది? ఆహా, దీనిలో ఇంకా ఈ సూడి అదే అదే ఈ సైజు ఉందండి.
చూడిది
1,50,000 బేరం అయిపోయిందట ఆల్రెడీ. నీయేనా బాబు? అమ్మేసినామాట కానీ 1,50,000ఏనా?
అమ్మినా 1,50,000, 1,40,000.
1,40,000, 1,40,000. 1,40,000 ఆల్రెడీ అయిపోయినట్టే బేరం. అది ఈనింది, ఇది ఈంతది.
మంచి బీడావులు.
మంచి బీడావులేనా? అదే అదే చెప్పిండు, మేము కూడా చెప్పిండు ఇంత ముందుకు. వాళ్ళు ఇది 14 12 అని చెప్పిండు.
ఇది పూటకి 7 14, అది 12.
అదే అదేనే బాబు. ఈ రకంగా ఉండండి. మాకు క్వాలిటీ మాత్రం బాగున్నాయి ఆవులు, జబర్దస్త్ క్వాలిటీ ఉన్నాయి.
ఇక్కడికైతే ముదురావులు లేగలు వచ్చినాయండి ఇక్కడ మొత్తం రోడ్ సైడ్. ఇది ఇవన్నీ జర ఏజ్ ఎక్కువైన ఆవులు అండి ఇక్కడ ఎక్కువ ఉన్నాయండి. అక్కడ చెట్ల కింద బల్లంగా జరుగుతుంది అండి. మనం ఎంతమంది వీడియో తీసుకున్నాం ఆల్రెడీ. అది ఇది ఈ షెడ్ కాడ మాత్రం ఆవుల అంగడి జరుగుతుంది. ఇక్కడ ఆవులు ప్లస్ ఎడ్లు, అక్కడ దిక్కేమో ఎడ్లు జరుగుతాయండి లాస్ట్ చివరిలో. ఇక్కడ చెట్ల కింద మాత్రం ఆవుల అంగడి జరుగుతుంది. ఈ సర్వేలింగ్లో చాలా పెద్ద అంగడి అండి ఇది. హుస్నాబాద్ అంగడి, సిద్దిపేట డిస్టిక్, హుస్నాబాద్ మండలం. ఇది మన వరంగల్ నుంచి ఒక 50 కిలోమీటర్స్ ఉండొచ్చు అండి ఇది. అవునా,
వీడియో చూస్తాను.
చూస్తున్నా video? Okay, thank you. Mysore జాత అనేది కొమ్మలు మాత్రం వెరైటీ ఉన్నాయండి. మైసూర్ జాత అని చెప్పడం జరుగుతుంది. ఇది ఏం ధర చెప్తున్నావు అన్న? 45, 45, 45,000 చెప్తాను. ఎద్దే కదా? ఓకే, కొంచెం పెట్టుకుందా అన్న. మైసూర్ జాత అంటే అండి. ఈ సైజు ఉంది ఎద్దు మాత్రం, ఈ క్వాలిటీ ఉంది. 45,000 చెప్తున్నారు. బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది, మనం మాట్లాడుకుంటే తగ్గే అవకాశాలు ఉంటాయండి. మైసూర్ జాతి. ఓకే, ఓకేనే. మైసూర్ జాతి కొమ్మలు మాత్రం పొడుగున్నాయి.